సరసా సరాగాల సుమరాణిని, స్వరసా సంగీతాల సారంగిని, మువ్వ మువ్వకు ముద్దు మురిపాలు పలుక, మువ్వ మువ్వకు ముద్దు మురిపాలు పలుక, మౌవంపు నటనాల మాతంగిని, కైలాస శిఖరాగ్ర శైలోషిత నాట్యడోలలుగే వేళ రావేల నన్నేల, నిన్నటిదాకా శిలనైనా నీ పదము సోకినే గౌతమినైనా, నిన్నటిదాకా శిలనైనా నీ మమతావేశపు వెల్లువలో. అందరికీ Women's day అండ్ మహాశివరాత్రి పర్వదిన శుభాకాంక్షలండి. మేఘ సందేశం మూవీ ఎంతమంది చూసారో లేదో నాకు తెలియదు, కానీ చాలా బాగుంటుందండి. Musical hit. And Jayasudha, Jayaprada, Nageswararao గారు, జగ్గయ్య గారు, వీళ్ళు నలుగురు మాత్రమే ఉంటారండి ఇందులోని. మూవీ అంతా వీళ్ళే కనిపిస్తారు. ఈ నలుగురు చుట్టూతానే తిరుగుతుంది. చాలా చాలా బాగుంటుందండి మూవీ. అందరూ మంచి వాళ్ళే, ఎవరిని ఏమీ అనడానికి లేదు. అండ్ రమేష్ నాయుడు గారు మ్యూజిక్ అనుకుంటాను. పాటలైతే జయదేవుని అష్టపదులు తెలుగులో వినిపిస్తాయండి, ఎంత బాగుంటుందో యేసుదాస్ గారి మ్యూ వాయిస్. మా అన్న మాత్రం ఈ మూవీలో ఎక్కడా వినబడ్డండి. మా అన్న ఎవరు అనుకుంటున్నారా? బాలు గారండి. పొద్దు పొద్దున్నే లేవటము, కాస్తంత గోరువెచ్చటి నీళ్ళు తాగడము, ఆ తర్వాత కాసేపు వాకింగ్ చేసేసి టీ తాగేసి, ఈరోజు టీ తాగలేదండి, గోధుమ గడ్డి తయారు చేశానమాట. ప్రాసెస్ అయితే మీకు ఇందులో ఈజీగానే కనిపిస్తుంది. గోధుమ గడ్డి చేయడం కూడా చాలా ఈజీ అండి. సమ్మర్లో గోధుమ గడ్డి, ఏంటవి మెంతులు, పుదీనా, కొత్తిమీర, ఆకుకూరలు ఇలాంటివి ఇంట్లో చాలా చాలా ఈజీగా పెరుగుతాయి. సో ఆరోగ్యానికి మంచిది, cheap and best, easy growth. ఎవరికైనా సరే గార్డెనింగ్ ఇంట్రెస్ట్గా ఉన్నది స్టార్ట్ చేయాలనుకుంటే తప్పకుండా ఆకుకూరలతో స్టార్ట్ చేయండి. తొందరగా వాటి తాలూకా రిజల్ట్ అయితే కనిపిస్తుంది అనమాట. సో హుషారు వస్తుందండి. వీడియోలో అయితే ఏదో ఒక వర్క్ అవుతూనే ఉంటుంది. మన టాపిక్ అయితే ఇది కాదండి. ఆ మహాదేవుని ఆశీర్వాదంతో మన జీవితంలో మనం మరింత ముందుకు వెళ్ళటం కోసం ఇంకా ఏమేం చేయాలో ఈరోజు కొంచెం మాట్లాడదామండి. మా ఇంటి ముందు మట్టి వేశారండి. ఆ మట్టిని ఇంకా పిల్లలు తీసుకొని దాంతో ఇల్లు కట్టేసుకొని, కుండలు చేసేసుకొని, అది చేసేసుకొని, ఇది చేసే మొత్తానికి రోడ్డు అంతా కూడా కంగాలు చేసేస్తున్నారు. సో అది చూసినప్పుడు నాకు అనిపించింది అనమాట, యాక్చువల్గా వినాయక చవితి వస్తే బంకమట్టికి చాలా విలువ వస్తుంది. అండ్ దాన్ని విగ్రహం చేశాక యాక్చువల్గా బంక మట్టికైతే value ఉండదండి, పెద్ద కాస్ట్ ఏమీ ఉండదు. కానీ దాన్ని ఏదైనా వస్తువు రూపంలో తయారు చేశారనుకోండి కొంచెం value పెరుగుద్ది. అట్లనే దానికి రంగులు పూసి మంచి అందాలను అవి అమర్చారనుకోండి, అంటే నీట్గా దాని కార్వింగ్స్ అవి చేశారనుకోండి, ఇంకొంచెం value పెరుగుద్ది. అట్లనే దాన్ని మామూలుగా రోడ్డు మీద అమ్మితే ఒక value ఉంటుంది, షాప్లో అమ్మితే ఒక value ఉంటుంది, అండ్ ఏసీ షోరూంలో అమ్మితే ఒక value ఉంటుంది. అట్లనే బ్రాండ్ అంటూ తగిలించారనుకోండి, ఇంకా దాని వాల్యూనైతే అసలు ఎవ్వరూ అడగలేరండి. ఏమంటారంటే రోడ్డు మీద అయితే బేరం ఆడతారేమో, కానీ ఒక బ్రాండ్ పెట్టేశారనుకోండి అసలు సమస్యే లేదనమాట బేరం ఆడడం కోసం. ఏండి ప్రొడక్ట్ ఓ రేంజ్లో ఉందనుకోండి అండ్ దానికి అస్సలు బేరమే ఉండదండి. ఇక్కడ ఏంటంటే చిన్న విషయం, బంకమట్టి update అయ్యిందండి అంతే కదా. అంటే బంకమట్టిని తీసుకొని అంత మంచి బొమ్మగా తయారు చేసి రంగులద్ది మంచి షోరూంలో పెట్టి ఒక బ్రాండ్ వేసేసరికి అంత update అయ్యిందనమాట. ఇందులో మట్టి ఏమీ చేయలేదులేండి. సో ఏ వస్తువు అయినా సరే update అయ్యిందనుకోండి, అంటే మన ఫోన్లకు update చేస్తాం, ల్యాప్టాప్కి update చేస్తాము, కానీ మనల్ని మనం update చేసుకునే విషయం అయితే ఎవ్వరికీ అంత గుర్తు రాదండి. అవతలి వారు మనకి value ఇవ్వాలి అంటే మనల్ని మనం తప్పకుండా Improve చేసుకోవాలి, ఎప్పటికప్పుడు కొత్త విషయాలు నేర్చుకుంటూ ఉండాలి, update అవుతూ ఉండాలండి. అలా అయితేనే మన worth పెరుగుద్ది. అంటే ఇది ఒక్కొక్కరికి ఒక్కొక్క రకంగా ఉంటుంది. సేల్స్ మ్యాన్కి అయితే సేల్స్ గురించి ఎంతో కొంత ఇన్ఫర్మేషన్ తెలిసి ఉండాలి, లేదా టీచర్స్ అయితే వాళ్ళ లెసన్స్ పరంగా కొత్త స్కిల్స్ నేర్చుకోవాలి, డాక్టర్స్ అయితే ఒకలాగా ఉంటుంది. మన హౌస్ వైఫ్స్ కాబట్టి మనకే ఉంటుందండి అనుకోవచ్చు చాలామంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ గుర్తుపెట్టుకోండి, క్వాలిఫికేషనో లేకపోతే హయ్యర్ స్టడీసో లేకపోతే ఒక జాబో మాత్రమే ఉండేవాళ్ళు మాత్రమే update అవ్వాలి అలా ఏం లేదండి. మనిషి అన్నాక update అవ్వచ్చు. సో మనం పక్కాగా update అవ్వడానికైతే ఛాన్సెస్ ఉన్నాయండి. అండ్ update అవ్వడానికి వెనకాడాల్సిన పరిస్థితి వన్ పర్సెంట్ కూడా లేదండి. అది ఎలా అంటారా? మీరు శారీరకంగా అందంగా లేరనుకోండి, దాన్ని మీ క్యారెక్టర్తో భర్తీ చేయండి, మీ వ్యక్తిత్వాన్ని బాగా మలుచుకోండి. ఎప్పుడైనా సరే ఎవరైనా ఓడిపోయామనుకోండి, మనకి కోపము, అవమానము, లేకపోతే ఏంటి ఇలా జరిగిపోయింది, ఇవన్నీ కూడా కామన్గా వచ్చే ఫీలింగ్సే అండి. కానీ దాన్ని మనం పట్టుదలగా చేసుకున్నాం అనుకోండి, అదో update. భగవంతుడు ప్రతి ఒక్కరికి కూడా ఏదో ఒక కార్యం సాధించడానికే పుట్టిస్తారని ఎంతమంది అండి నమ్ముతారు? కాబట్టి మనము ఏం చెయ్యాలో మనల్కి మనం ఒకసారి క్వశ్చన్ చేసుకోండి. మనకేమైనా సాధించడానికి అవకాశాలు ఉన్నాయా లేదా చూడండి. అండ్ మనలో ఏమైనా శక్తులు ఉన్నాయేమో చూడండి. శక్తులు అంటే ఏంటండి, ఏం చేయగలవు, ఏం చేయలేవు ఏంటి. ఇక్కడే ఒక టాపిక్ అండి, యూట్యూబ్ చేయాలని చాలామంది అనుకుంటున్నారు. మీకు ఏ స్కిల్ ఉంది? వంట వచ్చా, ముగ్గులు వేయటం వచ్చా, ఇల్లు క్లీనింగ్ వచ్చా, చక్కగా మాట్లాడడం వచ్చా, ఏది అయినా సరే మీకు ఏదో ఒకటి వచ్చే ఉంటుందమ్మా, ఖచ్చితంగా వచ్చే ఉంటుంది. పూజ అయినా కూడా మీరు నీట్గా చేయగలిగి ఉంటారు. లేదనుకోండి ఇంకా ఏదో నాకు తెలియని, అంటే నేను జనరల్గా చెప్తున్నాను, మీకు ఏ స్కిల్ వచ్చి ఉంటుందో మీరు ఒక్కసారి మిమ్మల్ని మీరు ఆలోచించుకోండి. అండ్ ఒక పెన్ను పేపర్ తీసుకుని రాయండి. అండ్ కెమెరా తీసుకు అదే ఫోన్ తీసుకుని జస్ట్ షూట్ చేయండి. అండ్ టెక్ ఛానల్స్ ఉంటాయి కాబట్టి దాన్ని ఫాలో అవ్వండి. ఒక వీడియో అప్లోడ్ చేయండి. ముందు మీరు ముందు అసలు వీడియోలు తీయడం అంటూ స్టార్ట్ చేయండి, దాన్ని ఎడిటింగ్ ప్రాసెస్ నేర్చుకోండి. ఈ రోజు స్టార్ట్ చేయకపోతే ఏ రోజు స్టార్ట్ చేయలేరండి. ఎప్పుడైనా ఏదైనా అనుకున్నారు అంటే, ఎందుకంటే నేను ఎలా అంటున్నాను, ఎప్పుడైనా అనుకున్న వెంటనే రిజల్ట్ రాదు, అనుకున్న వెంటనే చేసేయను లేమండి. కాకపోతే ఒక అడుగు ముందుకు వేసి అట్లీస్ట్ శ్రీకారం చుట్టాము అనుకోండి, ఖచ్చితంగా అది ఈరోజు కాకపోతే రేపైనా సరే వెంటనే దారిలోకి వచ్చేస్తుందండి. ఇంకోటి ఏంటంటేనండి, నెక్స్ట్ పాయింట్, ఎప్పుడైనా సరే ఏంటి బాధలు లేని వాళ్ళు ఎవ్వరూ ఉండరండి. అండ్ మీ బాధల్ని చూసి మీరే బాధపడిపోయి మీ మీద మీరే జాలి పడిపోయి, ఒకవేళ పడిపోయారే అనుకోండి, ఉంటుంది సెల్ఫ్ పిటీ ఉంటుంది, అయ్యో నాకే ఎందుకు ఇలా జరిగి, దాన్ని మీరు బయట వారికి తెలియనివ్వకండి. ప్రేమ అందరికీ కావాలండి. మనల్ని ప్రేమించే వాళ్ళు మన చుట్టూతా ఉంటే ఎంతో హాయిగా అనిపిస్తుంది. అట్లీస్ట్ ఎవరూ లేకపోయినా మన భర్త మనల్ని ఇష్టపడి మనల్ని ప్రేమించే మనిషి అనుకోండి, చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అండ్ ఇది నేను భార్యాభర్తల విషయం కాబట్టి ఇలా చెప్తున్నాను. ఎవరైనా సరే ప్రేమించే వాళ్ళు ఉంటే లైఫ్లో ఆ సక్సెస్సే వేరు. ఒకవేళ ప్రేమ లేదనుకోండి, ఏదో వచ్చి ఆగిపోయింది అనుకోండి, దానికోసం చచ్చిపోవాల్సినంత గొప్పదైతే మాత్రం కాదండి. మీరు ఏదైనా చెయ్యండి ప్రేమ కోసం, అర్థమవుతుంది, మీరు డెవలప్ అవ్వండి లేదా కొంచెం బాధపడండి, కానీ చనిపోవడం అన్నది మాత్రం అస్సలు చేయడానికి రూల్ లేదండి. ఈ ప్రపంచంలో ప్రేమ కోసం కానీ చచ్చిపోయారు అనుకోండి, మీ అంత ఫూల్ ఇంకొకరు ఉండరు. అండ్ మీ లైఫ్ని అక్కడితో ఆపేసుకొని బాధల్లో ఉండిపోయి కాదండి. మీ ప్రేమను మీ ఫ్యామిలీకి పంచండి, లేకపోతే చిన్నపిల్లలతో ప్రేమగా ఉండండి, వృద్ధులతో ప్రేమగా ఉండండి, అంతేగాని మీ లైఫ్ని మీరు ఎప్పుడూ కూడా స్టాప్ చేసేసుకోకండి. మిమ్మల్ని ఎవరైనా ఇష్టపడలేదనుకోండి, అది వాళ్ళ సమస్య అండి, వాళ్ళకు వదిలేయండి, వాళ్ళే పడతారు. అండ్ మీతో మీరు ఎప్పుడూ కూడా ఉండాలి కాబట్టి ఇంకొకరు ఎవరైనా సరే వచ్చి మీతో ఒక గంట అరగంట ఉంటారేమో కానీ మీతో మీరు ఇరవై నాలుగు గంటలు గడపాలండి. కాబట్టి మిమ్మల్ని మీరు ప్రేమించండి, మీ కంపెనీ మీకు హ్యాపీగా ఉండేలా చూసుకోండి. దానికోసం ఏదైనా హాబీని అలవాటు చేసుకోండి, మంచి ఫుడ్ తినండి, మ్యూజిక్ వినండి, చక్కగా వర్కౌట్ చేయండి, వాకింగ్కి వెళ్ళండి, పిల్లలతో ఫ్రెండ్షిప్ చేయండి, మీ ఇష్టం అండి, ఏది నచ్చితే అది చేయండి. తప్పుడు మార్గాలు, తప్పుడు ఆలోచనలు మనసుని వెనక్కి లాగేసి బ్రెయిన్లోని చల్లాచెదురు చేసేసే భయాలు ఇవన్నింటినీ పక్కన పెట్టేసి మనసుకి ఆహ్లాదంగా ఉండాలండి. ఏంటి ఎప్పుడు ఎవరు ఎలా ఉంటారో తెలియదు, ఎన్ని రోజులు ఉంటామో తెలియదు. ఉండే రోజుల్ని సంతోషంతో కాకుండా లేనిపోని చెత్త అంతా పెట్టుకొని ఎన్నాళ్ళండి ఆ బరువును మొయ్యగలం? అండ్ మీకు ఏదైనా ప్రాబ్లం వచ్చిందనుకోండి, సలహాలు తప్పకుండా ఇచ్చేవాళ్ళు ఉంటారు. సో ఇవ్వనివ్వండి వాళ్ళని, సలహాలు ఇవ్వనివ్వండి, కానీ నిర్ణయం మాత్రం మీదే కావాలండి. మీకు సరి అయింది, మీకు ఓకే అనిపించిన పని మీరు మీరు చేశారే అనుకోండి, చాలామందికి నచ్చదు, విమర్శిస్తారు, కొంతమంది మెచ్చుకుంటారు, కొంతమంది ఓకే ఓకే అంటారు, ఎవరో కొద్దిమంది మాత్రం శభాష్ అంటారేమో, లేకపోతే అది కూడా ఉండరేమో. కానీ ఒక్కటండి, మీ లైఫ్ మీ ఇష్టం, మీకేది మంచిది, మీకేది సంతోషాన్ని ఇస్తుంది, ఇది మాత్రం మీరు పక్కాగా తెలుసుకోవాలండి. తెలుసుకొని దాన్ని మీరు Improve చేశారనుకోండి, ఇంప్లిమెంట్ చేశారనుకోండి, మీ లైఫ్ అట్లీస్ట్ మీ బ్రెయిన్లోని ఒక భయాలన్నీ కూడా పోతాయండి. మీరు ఏదైనా సాధించాలనుకున్నా, ఏదైనా చెయ్యాలనుకున్నా కూడా ఏమంటారు, మిమ్మల్ని వెనక్కి లాగే వాళ్ళు ఉంటారండి. వాళ్ళందరినీ వదిలి ముందుకు వెళ్ళడం చాలా కష్టమే. కానీ success అవ్వాలి అంటే కొద్ది రోజులు ఫ్రెండ్స్ని కానీ ఫ్యామిలీని కానీ ఒక పక్కన పెట్టి, అలా అనేసి వాళ్ళని వదిలేయమనట్లేదండి, వాళ్ళకి చేయాల్సినవి వాళ్ళకి చెందాల్సినవి అన్నీ కూడా చేస్తూనే మీకోసం మీరు కొంత టైం తీసుకుంటే ఫ్రస్ట్రేషను, డిప్రెషను, ఇంకోటి ఇంకోటి ఇవి ఏవి రావండి. బాధ value మీకు తెలిసిన వారైతే మాత్రం తప్పకుండా వేరొకరి బాధకి మీరైతే అస్సలు కారణం కావద్దండి. మీరు ఒకరికి సంతోషాన్ని ఇవ్వండి, చేతనైతే ఓదార్పునివ్వండి, ఒక మంచి మాట చెప్పండి. ఎవరైనా కష్టంతో మీ దగ్గరకు వచ్చారనుకోండి, మీకు క్వాలిఫికేషను ఇంకోటి ఇంకోటి ఏమీ అవసరం లేదండి, జస్ట్ ఓదారిస్తే చాలు. వాళ్ళు చా ఓదార్పుకి అంత బలం ఉందండి. దానికి మీరు వాళ్ళ ఫ్రెండే అవ్వాల్సిన పని లేదు, మీకు తెలిసిన వాళ్ళే అవ్వాల్సిన పని లేదండి. కష్టంలో ఉండే వాళ్ళకు ఒక మంచి మాట చెప్పడానికి మీకు నోరు ఉంటే చాలండి, మంచి మనసు ఉంటే చాలు. సో ఎవరి బాధకి మీరు కారణం కావద్దు, కానీ సంతోషానికి మాత్రం తప్పకుండా ఒక అడుగు ముందుకు వెయ్యండి. మీరు చేసే పూజ అయినా, మీ హాబీస్ అయినా, మీ ఇంట్రెస్ట్స్ అయినా, లేకపోతే ఒక సినిమా అయినా, ఒక సంతోషమైనా, ఒక వ్యక్తి అయినా, ఎవరైనా సరే మీ లైఫ్లో సంతోషాన్నే ఇవ్వాలి తప్పించి, అంటే మీకు ఆనందం ఇవ్వాలి తప్పించి వాళ్ళు మిమ్మల్ని ఎప్పుడూ కూడా ఆడించకూడదండి. మీ బలహీనత కాకూడదు అని చెప్తున్నానండి. ఎంతమందికి అర్థమైందో. సో ఇంకోసారి అయితే వినండి, ఎందుకంటే ఇవన్నీ కూడా పాయింట్స్ అండి, చాలా టిపికల్ పాయింట్స్, చాలా కష్ట ఈజీగా కనిపిస్తాయి కానీ ఆచరణలో చాలా కష్టమైనవండి. అండ్ ఇంకా చెప్తున్నాను, మీ లైఫ్లో మీరు ముందుకు వెళ్ళాలంటే అది మంచిది, ఇది చెడ్డది, నల్ల పిల్లి కాదు తెల్ల పిల్లి మంచిది, లేకపోతే పదమూడు మంచి అక్షరం కాదు, ఈ రోజు మంచిది కాదు, ఆ రోజు ఈ బాబా బాబా, ఇలాంటి మూఢనమ్మకాలు చాదస్తాలు ఇవన్నీ ఉంచుకున్నారనుకోండి, చాలా చాలా వెనకడుగు అయిపోతారండి. విచిత్రం ఏంటంటే సమస్య కన్నా పెద్ద సమస్య దాని పట్ల మనకున్న భయమే అండి. యాక్చువల్గా ఇది ఇక్కడితో అయ్యే చాప్టర్ కాదండి, దీని గురించి ముందు ముందు మనం మాట్లాడుకుందాము. Have a good day. Bye.